ప్రమాణ స్వీకారం చేసినాడు, ఎత్తనున్నాడు కదా అని చెప్పాలి, గుర్తు చేయాలి ప్రజలకు. ఆ విధంగా ఇంకో విషయం కూడా మనం చెప్పుకోవాలి. వాళ్ళ ఆరు గ్యారంటీలు 4 నెలల ముందే వాళ్ళు ఖమ్మంలో మీటింగ్ పెట్టి, ఇక్కడ పెట్టి, ఇక్కడ వాళ్ళు ఇంటింటికి తిరిగి ఆ గ్యారంటీ కార్డులు ఇచ్చి నమ్ముకున్నారు. అదే మనం అన్నాం, ఎన్ని కేసీఆర్ ఇచ్చేటి అన్నీ వస్తాయి, మళ్ళీ వీళ్ళు అనేటివి కూడా వస్తాయి కదా. అటేస్తే ఈ ఎట్లాగ వస్తాయి, ఉన్నాయన్నీ వస్తాయి, కేసీఆర్ ఇచ్చేటి వచ్చేటి వస్తాయి, అవి వస్తాయి. మళ్ళీ కాంగ్రెస్కి ఓటేస్తే ఈ మిగతా వీళ్ళు చెప్పేటి అన్నీ వస్తాయి అనుకోనే ఓటేసారు. కానీ ఈ పోతాయి అవి వస్తాయి అని దయచేసి మీరు అర్థం చేసుకో, మొదలు మనకు అర్థం కావాలి. చూడండి, మీకు ఇక్కడ 6 గ్యారెంటీలనే 13 పనులు ఉన్నాయి. రైతు భరోసా అని ఒక గ్యారెంటీ, ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 ఇస్తాం రైతు భరోసా. వ్యవసాయ కూలీలకు, వినండి బాగా గుర్తుపెట్టుకోండి, రాసుకోండి, రైతు కూలీలకు, ఈ పల్లెటూళ్ళ ఊళ్ళలో వ్యవసాయం చేసే కూలీలందరికీ సంవత్సరానికి 12,000 వాళ్ళకి ఇస్తాం. వరి పంటకు క్వింటాలకు 500, ఇప్పుడు 2160 ఉంటే ఇంకో 500, 2660 రూపాయలు ఏమని కొంటాం అని వాళ్ళు వాగ్దానం ఇచ్చారు ప్రజలు, రైతులకు. క్వింటాలకు 500 పెడుతున్నాయంటే రైతుకు ఆశ ఉంటుందా ఉండదా? గృహజ్యోతి ప్రతి 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇస్తాం. వాళ్ళకు 250 గజాలు ఇంటి స్థలం ఇస్తాం. మహాలక్ష్మి మహిళలకు ప్రతి నెల 2,500 కల్పిస్తుంది. ఇది ఒక్కటే ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తారు. ఇక యువకులకు, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా ఇస్తాం, కార్డు ఇస్తాం. అయితే 5 లక్షలు వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తీసుకుంటారు. తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్ ఏర్పాటు చేస్తాం, అన్ని ఇస్తాం. ఇంకా చాలా ఉన్నాయి. ప్రతి ఎకరాకు సాగు నీరు నిర్దిష్ట సమయంలో మీకు నీళ్లు కల్పిస్తుంది, నీళ్లు ఇస్తుంది ప్రతి ఎకరా. రైతు సమస్యల శాశ్వత పరిష్కారం కోసం ఒక చట్టం, ఒక కమిషన్ ఏర్పాటు చేస్తాం.
కానీ ఆర్ఎండ్బి శాఖలో కానీ, పంచాయతీరాజ్ శాఖలో కానీ ట్రైబల్ వెల్ఫేర్ శాఖలో కానీ అన్నీ కలిపి, వైద్య ఆరోగ్య శాఖలో అన్నీ కలిపి 300 కోట్ల రూపాయల శాంక్షన్లు ఉన్నాయి, టెండర్లు అయినాయి, కొన్ని పనులు కూడా స్టార్ట్ అయినాయి. మరిపెడలో 100 పడకల వైద్యశాల అప్పటి ఆర్థిక మరియు వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు, అప్పటి పంచాయతీరాజ్ శాఖ మంత్రులు అందరూ వచ్చి కూడా మరిపెడ మండల కేంద్ర శంకుస్థాపన కూడా చేసిపోయారు. ఒక 3 బ్రిడ్జిలు కూడా ఉన్నాయి, ఎన్నో లింక్ రోడ్లు ఉన్నాయి, ఒక 25 కోట్ల రూపాయల సీసీ రోడ్లు, ఇతర గ్రామాల్లో డ్రైన్ పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంజూరై టెండర్లు అయి ఉన్నాయి, కొన్ని పనులు కూడా జరిగినాయి. నేను ప్రభుత్వాన్ని మీ ద్వారా డిమాండ్ చేస్తున్నాను. ప్రభుత్వం అనేది ఒక పర్మనెంట్ వ్యవస్థ, ఎప్పుడు ఉండేది. పాలకులు మారుతారు కానీ ప్రభుత్వం ఉంటుంది. కాబట్టి ఈ నియోజకవర్గ అభివృద్ధికి ఆ పనులు చాలా చాలా ముఖ్యం. అందుకోసం ఇటు ఈ పనులను ఏది కూడా క్యాన్సిల్ చేయకుండా చేయించాలని, ఆ పనులన్నీ జరిగేటట్టు చూడాలని డిమాండ్ చేస్తున్నాను. స్థానిక ఎమ్మెల్యే గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నిజంగా ఈ నియోజకవర్గం మీద మీకు అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే ఆ పనులన్నీ కూడా జరిగేటట్టు చూడమని వారిని నేను కోరుతున్నాను.
Okay sir, thank you.